భారతదేశపు మిత్రులారా, మరి రైతన్నకు కాలం కట్టుగా కొట్టి, మరి రైతన్న యొక్క పంటలు నేలపాలైనటువంటి యొక్క రైతన్నకు అల్లారికి నాలిక ఉల్లారిపోతుంది కదా మిత్రులారా. రైతన్న యొక్క పాడి పంట పిల్ల జల్ల సల్లగుంటాలంటే భారతదేశపు మరి తెలంగాణ పెద్దలు, గౌరవనీయులు, అధికారులు, మరి నాయకులు, మరి ప్రతిపక్ష నాయకులు, అధికార నాయకులు, అదేవిధంగా మన ఫర్టిలైజర్ సీడ్ కంపెనీ మిత్రులు పెద్దలు, మరి అదేవిధంగా గ్రామ పెద్దలు, మరి అదేవిధంగా మా బ్యాంకు అధికారులు కూడా రైతన్నకు సహకరిస్తేనే వాళ్ళ యొక్క బతుకులు అనేటివి మేలుగా ఉంటాయని మీ అందరికీ, రైతు బతుకు కళకళలాడాలంటే మీరందరూ కూడా పెద్దలు ఆశీర్వదించాలని మీ అందరికి కూడా వేడుకుంటున్నా మిత్రులారా. ఇది ఒకటే బాధ కాదు రైతన్నకు, ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొనేటువంటి రైతన్నకు ఎల్లా కన్నీరి మున్నీరైతుండు అన్న ఆ బాధ లోపల. అందరూ వినవలె మీరు అన్నలారా, పెద్దలారా, జంతువుల జంతువుల బాధలు ఓర్వగను, అందరూ వినవలె మీరు. విత్తనము అలికి పెంచినాము, ప్రాయిత్యములెన్నో చేసినాము, ఆశకు మోసము ఆయ, అప్పులు పెరిగిపాయ, సావుకు దగ్గర పోయిన సత్యము తప్పడు ఆయా. అన్నలారా, రైతు అందరూ వినవలె మీరు, జంతువుల జంతువుల బాధలు ఓర్వగను, అందరూ వినవలె మీరు. యా రైతులారా, బతికుంటే బచ్చల కూర తిందామని పెద్దలు అన్నారు కదా. కాలము ఎక్కైపోయినప్పుడు అటువంటి దాన్ని మనము అల్లారికు ఉల్లారిపోవద్దు మిత్రులారా. మీరందరూ కూడా చల్లగుంటేనే ఈ యొక్క భారతదేశంలో తెలంగాణ యొక్క మన ఇంటి వ్యవస్థలు ఉండాలని మీ అందరికీ కోరుకుంటున్న మిత్రులారా.